Hi friends, welcome to Telugu building constructions.
Hi friends, ఇంటి నిర్మాణానికి సంబంధించి ఇది పార్ట్ 2 వీడియో అన్నమాట. పార్ట్ 1 వీడియో మీరు చూడకపోయినట్లయితే ఈ వీడియో మీరు చూసినట్లయితే మీకు అర్థం కాదు. ఫస్ట్ ఆ వీడియో చూసి తర్వాత ఈ వీడియో అయితే చూడండి. లేదు ఈ వీడియోని చూస్తామన్నట్లయితే ఇది చూడండి. ఆ వీడియో ఫస్ట్ వీడియోకి సంబంధించిన లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అలాగే ఎండ్ స్క్రీన్ లో ఇస్తాను. ఇక్కడ పైన ఐకార్డ్స్ లో కూడా కనిపిస్తూ ఉంటుంది. అక్కడి నుంచి ప్రెస్ చేసి మీరు పార్ట్ 1 వీడియో అయితే చూడండి. పార్ట్ 1 వీడియో మనకి ఎక్కడితో అయితే ఎండ్ అయిందో అక్కడి నుంచి పార్ట్ 2 వీడియో అనేది మనకి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక ఇంటి నిర్మాణం గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మనం పార్ట్ 1 లో వచ్చేసి ఈ బుట్టలు, పిల్లర్ బుట్టలు అనేవి కట్టే దగ్గరికి మనం ఆఫ్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసి కట్టేసి ఇంకా వీటిని నిలబెట్టి పుట్టింగ్స్ అనేవి వేసేయడం జరిగింది. అవి ఎలా వేశారనేది మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయించండి. మనకి పిల్లర్ బుట్టలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ముందుగా మనకి కట్టేసుకొని మనకి కింద ఎక్కడైతే మార్కింగ్ అనేది చేసుకున్నామో ఆ మార్కింగ్స్ చేసుకున్న స్పేసెస్ లో మనకి పిల్లర్ బుట్టలు అనేవి వరుసగా మనకి నిలబెట్టడం జరుగుతుంది. ఎక్కడెక్కడ పిల్లర్స్ అనేవి వస్తాయో ఆ బుట్టలన్నీ కూడా మనకి వరుసగా అయితే నిలబెడతారండి. ఇలా నిలబెట్టడం కోసం మనకి ఏంటంటే మీరు ఇక్కడ చూసినట్లయితే తాళ్ళు అనేవి కట్టారు, కొబ్బరి తాళ్ళు అంటారండి. ఈ తాళ్ళు అనేవి ఎందుకు కట్టారంటే పిల్లర్ బుట్ట అనేది మనకి కింద నుంచి పైదాకా ఉంటుంది కాబట్టి మనకి గాలి వచ్చినా అటు ఇటు ఒరిగిపోకుండా ఉండటం కోసం, అలాగే కింద మనకి పుట్టింగ్ అనేది పర్ఫెక్ట్ గా పడటం కోసం ఈ కొబ్బరి తాళ్ళు అనేవి మనకి సగం లెంత్ లో, అంటే ఇప్పుడు ఈ పిల్లర్ బుట్ట అనేది చూస్తున్నారు కదా ఎంత హైట్ ఉందో, దీనికి కరెక్ట్ గా సగం హైట్ వచ్చి ఒక 10 రింగ్స్ దగ్గర లేదా ఒక 12 రింగ్స్ దగ్గర ఈ తాళ్ళు అనేవి కట్టి అటు ఇటు పడకుండా కరెక్ట్ గా తోకాలనేవి వేసుకొని కింద పుట్టింగ్ అనేది పోయటం జరుగుతుంది. ఇలా పోసేటప్పుడు ఇవన్నీ కూడా వరుసగా మనకి కట్టుకుంటూ వస్తారనమాట. చూస్తున్నారు కదా, ఈ పుట్టింగ్స్ అన్ని కూడా ఆల్మోస్ట్ మొత్తం కూడా పోసేయటం జరిగింది. కింద మనకి పుట్టింగ్ అనేది వేరే విధంగా పోస్తారండి. పుట్టింగ్ పోసిన తర్వాత పైన మనకి ఎక్కడైతే బాక్స్ అనేది వస్తుందో అక్కడ మనకి షేప్ కోసం మీరు చూస్తున్నారు కదా చెక్కలు పెట్టి అయితే పోయడం జరిగింది. కింద వచ్చేసి మనకి ఫస్ట్ ఒక అడుగు అడుగున్నర హైట్ వరకు కూడా ఫ్లాట్ అనేది వేస్తారండి. అలా ఫ్లాట్ అనేది వేసిన తర్వాత మరొక అడుగు అడుగున్నర వరకు కూడాను మనకి టేపర్ గా వచ్చేటట్లు మనకి పైన అయితే వేయడం జరుగుతుంది. అలా వేసిన తర్వాత మనకి మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా రాళ్ళు కానీ లేదా ఏదైనా బాక్సెస్ కానీ ఇవి అడ్డం పెట్టేసి మనకి ఈ పుట్టింగ్స్ అనేవి వేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మీరు చూస్తున్న దగ్గర వచ్చేసి టోటల్ గా మనకి బేస్మెంట్ హైట్ వచ్చేసరికి 2 ప్లింత్స్ అనేవి వేయడం జరిగిందండి. ఈ 2 ప్లింత్స్ అనేవి మనకి స్టార్టింగ్ ఇప్పుడు మీరు చూసారు కదా, పుట్టింగ్స్ అనేవి కొంత హైట్ మనకి ఒక 3 అడుగులు 3 ఫీట్స్ అనేది వచ్చిన తర్వాత కింద భూమిలోనే అన్ని పిల్లర్స్ ను కూడా కలుపుతూ మనకి కింద ప్లింత్ అనేది ఒకటి వేయడం జరుగుతుంది. జనరల్ గా ఈ 2 ప్లింతులు అనేవి అందరూ వేయించుకోలేరండి, ఎందుకంటే కొంతమంది బడ్జెట్ కూడా కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి బడ్జెట్ లో చేసుకోవాలంటే మాత్రం ఇలా రెండు ప్లింత్స్ అనేవి వేయించుకుంటానికి పాసిబుల్ అయితే అవ్వదు. కొంచెం ఎక్కువ బడ్జెట్ అనేది పెట్టుకొని చేసుకునేవారు మాత్రమే ఇలా భూమిలో ఒక ప్లింత్ బీము, అలాగే మనకి కొంచెం పైకి వచ్చిన తర్వాత మనకి నేల మట్టం మీద మరొక ప్లింత్ బీము, రెండు ప్లింత్స్ అనేవి వేసుకోగలరు. ఇక అలాగే మీరు ఇక్కడ గమనించినట్లయితే మనకి కింద మొత్తం మట్టి అనేది మనకి పక్కకి తీసేసి నీట్ గా కింద మొత్తం మనకి ఒక వరుస అనేది ముందుగా వేయడం జరిగిందండి. ప్లింత్ బీమ్స్ అన్ని కలుపుకుంటూ మనకి ఇటుక రాయిలు ఏవైతే ఉన్నాయో ఈ ఇటుక రాయితో మనకి ఒక వరుస అనేది చుట్టూ కూడా మనకి నడిపారనమాట. ఈ వరుస నడిపిన తర్వాత ఈ వరుస మీద మాత్రమే మనకి ప్లింత్ అనేది వేసుకుంటారు, సైడ్ సెంటరింగ్ ఇలాంటివన్నీ పెట్టి. ఈ కింద వరుస అనేది ఎందుకు వేయాలంటే మనకి పిల్లర్ నుంచి మరొక పిల్లర్ కి మనకి కింద వేసే ప్లింత్ అనేది బెండులు రాకుండా అలాగే వంకరగా లేకుండా మనకి సువ్వ అనేది కడతారు. సువ్వ కట్టిన తర్వాత సెంటరింగ్ కూడా మనకి కరెక్ట్ గా పెట్టడం కోసం ఈ విధంగా మనకి మార్కింగ్ అనేది చేయడం జరుగుతుంది. దీనికోసం కింద మనకి ఏంటంటే ఈ విధంగా ఇటుక రాళ్లతో గాని లేదా సిమెంట్ రాళ్లతో గాని కింద వరుస అనేది వేసుకోవచ్చు. ఈ రెండు కాకుండా మనకి 40 mm లావ్ కాంక్రీట్ ఉంటుంది. ఈ లావ్ మెటల్ అనేది యూజ్ చేస్తారు. మరికొంతమంది నార్మల్ గా ఉండే 20 mm సన్న కంకర ఉంటుంది కదా, ఈ కంకరను కూడా యూజ్ చేసి కింద ఫస్ట్ మనకి బేస్ అనేది వేస్తారనమాట. అలా బేస్ వేసిన దానిపైన మనకి సువ్వ అనేది కడతారు. ఆ తర్వాత మనకి ప్లింత్ బీమ్ అనేది పోస్తారు, సెంటరింగ్ ఇలాంటివన్నీ కూడా పెట్టి. ఇక్కడ మీరు మొత్తం కూడా క్లియర్ గా అయితే గమనించవచ్చండి. లైన్స్ కొట్టారు చూస్తున్నారు కదా, ఈ లైన్స్ లోపల మాత్రమే మనకి కాంక్రీట్ వచ్చేటట్లు ఈ లైన్స్ మొత్తం కూడా మార్కింగ్ ఆ చివర ఉండే పిల్లర్ దగ్గర నుంచి ఈ చివర ఉండే పిల్లర్ దాకా మొత్తం కూడా మనకి ఏంటంటే వరుస ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా ఉండేటట్లు మనకి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకుంటారనమాట. ఒక నూలు కూడా అటు ఇటు రాకుండా ఉండేటట్లు ఈ మార్కింగ్ అనేది చేసుకుంటారండి. కాంక్రీట్ అనేది బయటికి వెళ్లకుండా లోనకి ఉండేటట్లు మాత్రమే. ఇక ఈ కింద వరుసలు అనేవి వేసేసిన తర్వాత మనకి సువ్వ కడతారు. అలాగే సైడ్ చెక్క ఉంటే చెక్క, లేకపోతే సెంటరింగ్ బోర్డులు మనకు ఉంటే ఐరన్ బోర్డులు ఉంటే ఐరన్ బోర్డులు అనేవి పెట్టేస్తారండి. అది కింద మనం వేసుకున్న మార్కింగ్ ఏదైతే ఉందో ఆ మార్కింగ్ ని బట్టి మనకి లైన్ అనేది అటు ఇటు జరగకుండా కరెక్ట్ గా పెడతారనమాట. అలా పెట్టిన దాంట్లో ఇంకా మనకి కాంక్రీట్ తోటి ఫిల్ చేసుకోవడమేనండి. చూస్తున్నారు కదా మనకి కాంక్రీట్ తో ఎలా ఫిల్ చేశారనేది మీరు ఇక్కడ క్లియర్ గా అయితే అబ్జర్వ్ చేయించండి. ఇది మనకి ఏంటంటే లోపల అన్నమాట, అంటే మనకి బేస్ దాకా రావడానికి రెండు ప్లింత్స్ అనేవి వేసుకుంటారు. ఇది వచ్చేసి భూమి లోపల వేసే ప్లింతు. అలాగే మనకి నేల మట్టం వచ్చిన తర్వాత మరొక ప్లింత్ వేస్తారు. ఈ వీడియోలో నేను మీకు అక్కడ దాకా మీకు క్లారిటీగా అయితే వరుసగా జరిగే వర్క్స్ అన్ని కూడా చెప్పుకుంటూ వస్తాను. వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ విధంగా మనకి ప్లింత్ అనేది అయిపోయిన వెంటనే మనకి ఏంటంటే కొంచెం కట్టుబడి అనేది నేల మట్టం వరకు కట్టుకొని నేల మట్టం వచ్చిన తర్వాత ముందు ఇంతవరకు ఫిల్లింగ్ అనేది చేసుకోవాలండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి 6 యూనిట్ టిప్పర్ ఏదైతే ఉందో దీంతో మనకి ఇక్కడ ఫిల్లింగ్ వర్క్ అనేది జరుగుతుందన్నమాట.
ఈ విధంగా ఫిల్లింగ్ అనేది చేసేసుకోవాలండి. ఈ ఫిల్లింగ్ వచ్చేసి మనకి ఏంటంటే ఇది నేల మట్టం అనమాట. ఇంకా బేస్మెంట్ హైట్ అయితే రాలేదు. బేస్మెంట్ హైట్ రావడానికి ఆ బేస్మెంట్ దాకా వేసే కట్టుబడి విధానం మొత్తం కూడా చూపిస్తాను. అలాగే దానికి మళ్ళీ ఫిల్లింగ్ అనేది ఉంటుందన్నమాట. ఇది మనకి ఏంటంటే గుంట తీసి అక్కడ మనం కన్స్ట్రక్షన్ చేసుకునే సైట్ లో ఈ విధంగా మనకి కింద 2 ప్లింత్స్ వేసుకొని అలాగే చుట్టూ కూడా మనకి ఈ విధంగా డస్ట్, వీళ్ళు వచ్చేసి ఇక్కడ మనకి డస్ట్ అనేది తోలించడం జరిగిందండి. ఈ డస్ట్ వచ్చేసి మనకి సన్నగా బేబీ చిప్స్ ఏవైతే ఉంటాయో ఈ టైప్ లో మనకి బేబీ చిప్స్ టైప్ లో ఈ డస్ట్ అనేది ఉండటం జరుగుతుంది అనమాట. ఇది ప్రజెంట్ మనకి 6 యూనిట్ల టిప్పర్ వచ్చేసి ఒక 14,000 రూపాయల దాకా అయితే 13 to 14,000 రూపాయల దాకా అయితే తీసుకుంటున్నారండి. దీని యొక్క కాస్ట్ అనేది నేను చెప్తుంది ఒక ట్రక్ గురించి అనమాట. ఆ విధంగా అయితే దీని గురించి మనకి కాస్ట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఈ డస్టే దోలించుకోవాలా, శాండ్ మనకి ఇసుక ఇలాంటివి దోలించుకోకూడదా అని ఏం కాదు. మీకు ఇసుక అందుబాటులో ఉంటే ఇసుకనైనా తోలించుకోవచ్చు. ఇసుక అందుబాటులో లేని దగ్గర ఈ విధంగా డస్ట్ తోటి ఈ బేస్మెంట్స్ అనేవి మనకి ఫిల్లింగ్ అనేది చేసుకోవడం ప్రజెంట్ అయితే జరుగుతుంది అనమాట. ఈ విధంగా మనకి బేస్మెంట్ మొత్తం కూడా ఫిల్లింగ్ అయిపోయిన తర్వాత మనకి నేల మట్టం మీద మరొకసారి వరుసలు అనేవి వేయడం జరుగుతుంది. ఈ వరుసలు అనేవి మనకి చాలా పర్ఫెక్ట్ గా అయితే వేస్తారండి. ఎందుకంటే ఇక్కడ నుంచి మనకి తప్పులు అనేవి జరగకుండా చాలా క్లారిటీగా అయితే వర్క్ అనేది వెళ్లాల్సిన అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ఇక్కడ కూడా మనకి కింద మరొకసారి వరుసలు అనేవి వేస్తారు. ఈ వరుసలు మనకి బయట పక్క ఇచ్చిన కాంపౌండ్ వాల్స్ ను కూడా కలుపుకుంటూ మొత్తానికి కలిపి ఇక్కడ ప్లింత్ బీమ్ అనేది వేయడం జరుగుతుంది. ఇందాక మీరు చూసినట్లయితే మనకి చుట్టూ వచ్చే వాల్స్ లో మనకి ప్లింత్ అనేది వేశారు కదా. ఇప్పుడు వచ్చేసి లోపల ఉండే మనకి బెడ్రూమ్ గోడలు, అలాగే లోపల కిచెన్ కి, హాల్ కి, అలాగే అటాచ్డ్ బాత్రూమ్స్ కి, ఇలా ప్రతి ఒక్క దానికి కూడా మనకి వాల్స్ అనేవి లోపల పక్క ఇస్తారు కదా. ఇలా ప్రతి ఒక్క వాల్ కి వచ్చే దాని కింద మనకి ఇప్పుడు అన్నిటికీ కలుపుకుంటూ ఈ ప్లింత్స్ అనేవి వేయటం జరుగుతుంది. దానికి సంబంధించి ఎక్కడెక్కడ వాల్స్ అనేవి వస్తాయి, వాల్స్ కింద మనం ప్లింత్ అనేది ఎక్కడ వేయాలి, ప్లింత్ కింద ప్రజెంట్ మనం ఇప్పుడు వేస్తున్న వరుస అనేది కరెక్ట్ గా ఉందా లేదా అనేది ఒకసారి చూసుకొని, అలాగే మనకి సైడ్ సెంటరింగ్ బోర్డులు అనేవి పెట్టాలి కాబట్టి అది కూడా మనకి అటు ఇటు జరగకుండా కరెక్ట్ గా ఉండేటట్లు పెట్టాలి కాబట్టి దానికోసం మార్కింగ్ అనేది చేసుకుంటున్నారండి. మార్కింగ్ ఎలా చేస్తున్నారు ఏంటనేది కూడా మీరు చూడవచ్చు. ఫస్ట్ మనకి ఇటుకరాలు అనేవి పేర్చేశారనమాట. ఇటుకరాలు పేర్చిన తర్వాత వాటిలో నార్మల్ గా మనకి కట్టుబడికి యూజ్ చేసే సున్నాన్ని వాటిలో ఫిల్ చేసేస్తారు. అలా ఫిల్లింగ్ అనేది చేసేసి పైన నునుపు వచ్చేటట్లు అంటే మనకి పైన టాపీ పెట్టేసి శుభ్రంగా చేస్తారనమాట. అలా శుభ్రంగా చేసిన దాని తరువాత మనకి అటుపక్క ఇటుపక్క కొలతలు అనేవి పెట్టుకొని దాన్ని బట్టి మనకి దారాలతోటి ఈ విధంగా మార్కింగ్ అనేది ఫస్ట్ కొడతారనమాట. ఇప్పుడు మనకి పైకి వచ్చింది కాబట్టి మీకు ప్లాన్ ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ ఏ రూమ్ లో వచ్చింది ఎలా అనేది ఇప్పుడు మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది అనమాట. ప్లాన్ అనేది చూసినట్లయితే ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి స్టెప్స్ వచ్చేసి ఆ చివరి కానాలో అయితే రావటం జరిగిందండి. స్టెప్స్ పక్కన మనకి పార్కింగ్ ఏరియా మొత్తం ఈ కానాలో అయితే వస్తుందన్నమాట. పైప్ ఉంది కదా ఆ కానాలో. అలాగే ఇప్పుడు మనం నుంచున్న ఏరియా వచ్చేసి మనకి కామన్ హాల్ అనేది రావటం జరుగుతుంది ఈ బిట్ మొత్తం అనమాట. ఇది వచ్చేసి కామన్ హాల్ అనేది వస్తుంది అనమాట. అలాగే దీని పక్కన చివరి ఇచ్చింది వచ్చేసి మనకి కిచెన్ అయితే ఏరియా, కిచెన్ ఏరియా అనేది ఇవ్వటం జరిగింది. దాని పక్కనే మనకి డైనింగ్ ఏరియా అనేది ఇవ్వటం జరిగింది. ఇక్కడ మీరు ప్లాన్ లో అబ్జర్వ్ చేయొచ్చు. నేను మరొక ప్లాన్ లో మీకు క్లియర్ గా అయితే చూపిస్తాను. ఇది టెంపరీ ఇచ్చిన ప్లాన్ అన్నమాట. ఇక అలాగే మనకి ఇక్కడ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ కి వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇక్కడ ప్లాన్ లో అయితే ఇవ్వటం జరిగిందండి. అవి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. ఈ చివరి ఇచ్చారు కదా పెద్ద రూమ్, ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. అలాగే ఇక్కడ ఇచ్చిన టాయిలెట్ కమ్ బాత్రూమ్స్ అనేవి మనకి రెండు సపరేట్ చేసి ఇచ్చారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే వస్తుంది. ఆ చివరి వచ్చేసి దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అయితే వస్తుంది. సైడ్ మనకి గల్లీ అనేది ప్రొవైడ్ చేశారనమాట. ఈ మొత్తం మీరు ఇంకా ప్లానింగ్ అయితే ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక వీటి యొక్క మెజర్మెంట్స్ ఎలా ఇచ్చారు ఏంటి అనేది నేను ఒక ప్లాన్ వీడియో అనేది మీకు ముందు ముందు వీడియోలో అయితే మీకు తెలియజేస్తానండి. ప్రజెంట్ అయితే మనకి ఇంతవరకు మీకు ఒక ప్లానింగ్ అనేది అర్థమైంది, ఎక్కడ ఏ రూమ్లో వస్తున్నాయి ఏంటి అనేది అర్థమైంది, వర్క్ ఎలా చేశారు ఇప్పటిదాకా అనేది ఈ వీడియోలో మీకు అర్థమైంది కదా. ఇక అలాగే మనకి ఇది మొత్తం కంప్లీట్ చేసుకున్న తరువాత మనకి సువ్వ వాళ్ళు వచ్చేసి మనకి ఈ మొత్తం కూడా సువ్వలు అనేవి మనకి బిల్డ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, సువ్వలు అనేవి మనకి పిల్లర్స్ లోంచి వెళ్ళేసి అలాగే కింద మనకి వాళ్ళు మార్కింగ్ కొట్టించారు కదా, ఈ మార్కింగ్ లో నుంచి కొంచెం కూడా బయటికి వెళ్లకుండా పర్ఫెక్ట్ గా ఉండేటట్లు ఈ విధంగా సువ్వ అనేది మనకి మొత్తం కూడా కట్టడం జరిగిందనమాట. ఇలా సువ్వ కట్టిన తర్వాత సైడ్ సెంటరింగ్ అనేది పెడతారు. ఈ సెంటరింగ్ వచ్చేసి ఐరన్ బోర్డులు పెట్టచ్చు, లేకపోతే నార్మల్ గా ఉండే మనకి చెక్క ఉంటాయి కదా, ఈ చెక్క బోర్డులు అనేవి కూడా పెట్టచ్చు అనమాట. ఈ యొక్క ప్లింత్ యొక్క సైజు వచ్చేసి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే సువ కట్టారు కదా, చూస్తున్నారు కదా, మనకి అడుగు హైటు అలాగే 9 అంగుళాలు వెడల్పు ఉండేటట్లు ఈ యొక్క ప్లింత్ కి సంబంధించిన డీటెయిల్స్ అండి. ఇప్పటికీ వీడియో అనేది బాగా లెంత్ అయిపోయింది. మీకు పార్ట్ 3 ఇంటి నిర్మాణానికి సంబంధించిన పార్ట్ 3 వీడియోలో ఈ ప్లింత్ బీమ్ అనేది ఎలా పోస్తారు, అలాగే ప్లింత్ బీమ్ పోసిన తర్వాత నుంచి బేస్మెంట్ వరకు కూడా కంప్లీట్ వర్క్ మొత్తం ప్రాసెస్ అనేది మనం పార్ట్ 3 వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఇది పార్ట్ 2 వీడియో అనమాట. పార్ట్ 1 వీడియో చూడకపోయినట్లయితే డిస్క్రిప్షన్ లో లింక్ అయితే ఇస్తాను, అలాగే ఇక్కడ I card లో కనిపిస్తూ ఉంటుంది, అలాగే ఇక్కడ ఎండ్ స్క్రీన్ లో కూడా ఇస్తాను. అక్కడి నుంచి కూడా చూసి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే HOUSE CONSTRUCTION సంబంధించిన అన్ని రకాల వీడియోస్ కూడా మన ఛానల్లో అయితే ఉంటాయండి. మీరు కనుక కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నట్లయితే మీకు ఈ వీడియోస్ అనేవి ఎంతో కొంత యూజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది కాబట్టి ఒకసారి వీడియోస్ అనేవి చూడండి. సో మరొక వీడియోలో అయితే కలుసుకుందామండి. Okay, thank you for watching guys.